AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని విశ్వరూప పారిశ్రామిక ఆచార్య కాలనీలో పారిశుద్ధ్యం పూర్తిగా అస్తవ్యస్తంగా ఉందని కాలనీవాసులు గగ్గోలు పెట్టారు. మురికి కాలువలో పూడిక తీయకపోవడంతో కాలువలో నుండి మురికి నీరు పొంగి పొర్లి రోడ్డుపైన విస్తరిస్తోందని, రాత్రిపూట తీవ్రమైన వాసనతో కాళికామాత గుడికి వచ్చే భక్తులు ఇబ్బంది పడుతున్నారని, విపరీతమైన దోమల బెడదతో అల్లాడిపోతున్నామని కాలనీవాసులు amnews media ముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు. మరికొన్ని చోట్ల మురికి కాలువలోని మురుగును తొలగించి అక్కడే కుప్పగా వేసి వాటిని తొలగించకపోవడంతో కుక్కలు, పందులు ఆ మురుగును తిరిగి కాలువల్లోకి వేస్తూ పరిసరాలన్నీ అపరిశుభ్రం చేస్తున్నాయని ఆరోపించారు. మున్సిపల్ అధికారులకు, సిబ్బందికి పలుమార్లు సమస్యను తెలియజేసినా ఎవరూ పట్టించుకోకపోవడంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి తక్షణమే తగిన చర్యలు చేపట్టాలని కాలనీ ప్రజలు వేడుకున్నారు. అసలు మున్సిపాలిటీలో శానిటేషన్ ఇన్స్పెక్టర్ ఉన్నారా అంటూ ప్రజలు ఘాటుగా ప్రశ్నించారు.
పోయేది.
ఆ మాట అయితే చెప్పారు.
అయ్యో మనం అని
కాడికి
బోలు పోతుంది సార్.
ఆడుంది చూడు అసలు. అది రోజు రోజు క్లీన్ చేస్తేనే దాని కథ ఏదన్నా, లేకపోతే రోడ్డు మీదకి వస్తున్నాయి నీళ్లు.
అంటే ఇక్కడికి వస్తున్నారా మున్సిపాలిటీ వాళ్ళు?
మున్సిపాలిటీ వాళ్ళు వస్తున్నారు, రావడమేమో వస్తున్నారు, చూస్తున్నారు. అయితే రోజు చూస్తేనే ఆడ, లేకపోతే నీళ్లు రోడ్డు మీదకి వస్తాయి,
కసుకు వస్తారు, కసుకు పొద్దున వస్తారు,
ఇప్పుడు
రోజు తర్వాత అసహ్యం అది.
కసుకు కాలువలు ఎప్పుడు వస్తారంటే ఇది
మున్సిపాలిటీ వాళ్ళు రోజు వస్తారంటే మున్సిపాలిటీ వాళ్ళు ఎందుకు వస్తారు?
ఆళ్ళ పక్కకు దేవలం ఆళ్ళ పక్కకే.
కసువు బాగుంది ఎత్తుకొని పోతా ఉన్నారు. ఈ కాలువలు తీసేది ఎప్పుడో ఒక తడ వచ్చేది, అట్ట చనిపోయేది.
ఉమ్.
అది కాకండి ఇప్పుడు ఆ బజార్లకి ఇప్పుడు ఈ బజారు సరిగ్గా ఇది పోవాలి, ఆ బజారు సరిగా అవి పోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడి నుంచి నాకు దీంట్లో పెట్టేది ఏడపడతాయి ఇన్ని నీళ్ళు.
అవును.
నువ్వు ఆ బజారు సరిగా ఎట పోవాలి, ఈ బజార్లో ఇటు పోవాలి. చూడు నువ్వు పోయి చూడు వాళ్ళ అక్కడ నుంచి దీంట్లో కూర్చోండి, ఎన్ని నీళ్ళు ఆడబడతాయి? ఈ అంటే ఇటు రావాలి, వాళ్ళే అటు పోవాలా.
ఆ.
మళ్ళీ అక్కడి నుంచి దీంట్లో ఏంది ఎందుకు రావాలా ఏంది అయితే
ఇవన్నీ ఒక రకంగా అనిపిస్తాయి కానీ
ఆ.
అది అది మెయిన్ చూడు,
ఆడ మాత్రం నీకు అది చూస్తే క్లీన్గా ఉంటుంది.
ఆ.
అవన్నీ మొత్తం మా పడతాయి.
ఇది ఒక రకం. ఆడకపోతే నీళ్లు
ఏంటే పోని
ఏ
రోడ్డు మీదకి వచ్చి
పోతున్నాయా
రేఖలు అలా చూడు,
పారుతున్నాయి.
అదే మెయిన్.
అలా చూడు అంతా బూడిపోయింది, ఆడ నీళ్ళు ఎటు పోతాయి?
ఈ బజార్ ఆల బజార్ రెండు బజార్లు
అది ఒక రకం అవతల బజారేగా.
కసనా తీసుకొని
మటుకు రోజు
కసు మొత్తం సార్ పందులు
ఆ?
మత్తుగా దోమలు వస్తున్నాయి. ఈ సరిగా సరిగా చేయక ఏడ పట్టినా దోమలు అన్నీ రిపేర్ చేయక
ఆడబడి ఏం లేక
ఉమ్.
ఇట్లా ఉంది. మనం చూసేదంతా ఆడ చెప్తే వాళ్ళకి పోయి చెప్పుకుంటారు వాళ్ళు.
పాములు ఏమి లేవులే కానీ దోమలు మాత్రం పిచ్చలు పడి ఉన్నాయి.
ఉమ్.
వాళ్ళు పోయి అక్కడ చెప్తే ఆ పై నుంచి ఆడ టీం చెప్తారు.
ఏ ఏరియా ఇది?
ఆచార్య కాలనీ
ఆచార్య కాలనీ.
ఆడ కాలం మీకే కనపడదండి నన్ను ఎట్లుండేది, కాలం ఎట్లుండేది మీకు కనపడుకోలేడా?
దీని కాడికి ముందు దాన్ని చూడిపో, ఆ మాడి పక్కలోనే.
ఆ బజార్ ఈ బజారు రెండు బజార్లు.
సార్ నమస్కారం, మాది ఆచార్య కాలనీ. ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఈ చెత్త తీయలేదు, ఈ కాలువలు తీసి అట్నే పెట్టినారు. దీనివల్ల పందులు, కుక్కలు, దోమలు, మాకు విపరీతమైన వాసన ఇవన్నీ వస్తున్నాయి. కాబట్టి మున్సిపల్ వాళ్ళు దయచేసి సహకరించి ఈ దుర్గంధమును ఎత్తివేయాల్సిందిగా కోరుతున్నాము.
అది ఆలయం పక్కనే ఇవన్నీ కాలువ ఉండడం వల్ల తీసి అట్నే పెట్టినారు. కాబట్టి ఆలయానికి వచ్చే భక్తులకు ఇబ్బంది అవుతుంది. ఈ ఆలయం దగ్గర కూడా దుర్గంధంగా అంతా విపరీతమైన దుర్గంధం ఉంది. కాబట్టి దయచేసి సహకరించి ఈ దుర్గంధమును మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తివేసిందిగా కోరుతున్నాము. కాలువలు కూడా వాటర్ వచ్చేసి పొంగి పొల్లుతున్నాయి. ఆ పొంగడం వల్ల దోమలు, ఈ కుక్కలు అందులో పడడం వల్ల చాలా ఘోరంగా రహదారులు తయారవుతున్నాయి. కాబట్టి దయచేసి సహకరించి దీన్ని తీసివేసంగా కోరుతున్నాము.
రైట్.